సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం రైతుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని రాష్ట్ర ఖనిజాభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ఈరవత్రి అనిల్ అన్నారు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా నిర్మల్ జిల్లా మామడ మండల కేంద్రంలోని రైతు వేదికలో శనివారం రైతు పండుగ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అన్నిటినీ అమలు చేస్తున్నామన్నారు. ప్రభుత్వం కొనుగోలు చేస్తున్న సన్న వడ్లకు క్వింటాలుకు ఐదు వందల రూపాయలు చొప్పున బోనస్ ను రైతుల ఖాతాలో జమ చేసిందని తెలిపారు. రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రజాప్రభుత్వమని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేని బీఆర్ఎస్, బీజేపీ నాయకులు విమర్శలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ తోనే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. రైతుల కళ్లల్లో ఆనందం చూడటమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు Kuchadi Sriharirao, market committee chairman Soma Bheemreddy, మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, ఎంపీపీ జైసింగ్, జెడ్పీటీసీ రాథోడ్ సోనియా సంతోష్, మాజీ సర్పంచ్ బాపయ్య, రఫీ, బ్లాక్ కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు రమణరెడ్డి, మాజీ A M C chairman Lingareddy, vice M P P Srinivas, Gangareddy, Lingareddy తదితరులు పాల్గొన్నారు.